ఇప్పుడు మీకు మాట్లాడచ్చా ఏమన్నా?
ఏం మాట్లాడాలి?
ఆ?
మాట్లాడు.
మనోడు. ఓకే, ఓకే.
ఫోన్ నంబర్ లేలో. ఫోన్ నంబర్ లేలో.
ఇటు నన్ను వీడియో తీ, ఇటు నన్ను వీడియో, నన్ను తీ. ఇట్రా దాదా. ఈరోజు మరి జొత్తి వాగు, ఈ జొత్తి వాగుకు సంబంధించినటువంటి విషయము, మరి అనేక ఇక్కడ ఉన్నటువంటి గిరిజన గ్రామాలు, తండాలు దాదాపుగానంటే ఇంచుమించు ఒక 15-20 గుడాలు ఉన్నాయి. మరి దీనికోసం అనేక ప్రభుత్వ అధికారులు ఓట్లు వేయించుకుని పోవడమే తప్ప, ఇది జొత్తి వాగు అంటారు. గత ఇంతకుముందు సర్వే జరిగింది. ఈ సర్వే అధిగమించి అనేక గ్రామాలు ఇప్పుడు కొంచెం వర్షాలు తక్కువ ఉన్నాయి కనుక ఈ జొత్తి వాగులు కొద్దిగా ఉన్నటువంటి వర్షంలో ఇప్పుడు ఇంకా అయినా ఇగో బండలు వేసుకొని, ఇగో ఈ రోడ్ వేసుకొని వాగులో దాటుతున్నారు. మరి ఈ గత ఇంతకు ముందు రేఖ ఎమ్మెల్యే నాయక్ గారు కూడా దీన్ని సందర్శించారు, చేపిస్తానని హామీ ఇచ్చారు. ఇప్పుడు ఆ స్థానిక ఎలక్షన్లు వస్తున్నాయి. మరి ఎలక్షన్లలో ఖచ్చితంగా ప్రజలు మీకు ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, కాంగ్రెస్ ప్రభుత్వం అన్న దృష్టి పెట్టి మరి జొత్తి వాగు పైన బ్రిడ్జు కట్టాలని, అదే పసుపుల కడెం బ్రిడ్జి కానీ, ఇక్కడ ఉన్నటువంటి కడెం బ్రిడ్జి కానీ, లేదా రచ్చకోట బ్రిడ్జి కానీ, ఈ గ్రామాల ప్రజలు దాదాపుగానంటే వందల వేల సంఖ్యల జనాలు ఉన్నారు. కనీసం నిండుగా వర్షాలు వస్తే ఆ వర్షాలకి ఎటు పోవాలనో ఏమో తోసలేనటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఒకవేళ నిండుగా వర్షం వస్తే చుట్టూ గ్రౌండ్గా వాటర్ అవుతాయి, గ్రామాల పొంటి ఎక్కడ వెళ్ళలేనటువంటి పరిస్థితి. కనీసం వాళ్ళు దుకాణ సరుకులు తీసుకు వెళ్ళడానికి కూడా వెళ్ళలేనటువంటి పరిస్థితి. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టి పెట్టి ఈ బ్రిడ్జుల పైన ఖచ్చితంగా చర్య తీసుకొని బ్రిడ్జులు వేయాలని మా సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ ద్వారా మేము డిమాండ్ చేస్తున్నాం. లేదంటే గిరిజన గ్రామాల తండాలతో అందరం కలిసి ఖచ్చితంగా మేము రాస్తారోకోలు, ధర్నాలు ఖచ్చితంగా చేస్తామని కూడా మేము హెచ్చరిస్తున్నాం. వెంటనే బ్రిడ్జులు వేసి ప్రజల్ని ఆదుకోవాలని డిమాండ్ చేస్తున్నాం.